గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 64వ డివిజన్ పరిధిలోని మడికొండ వెస్ట్ సిటీ నందు 20 లక్షల రూపాయల సాధారణ నిధులతో సీసీ రోడ్లు నిర్మాణ పనులను కోసం నేడు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ముందుగా కాలనీవాసులు ఎమ్మెల్యే నాగరాజుకు పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఆవాల రాధికారెడ్డి, మెట్టుగడ్డ చైర్మన్ పైడిపాల రఘుచందర్, మండల అధ్యక్షులు సారంపల్లి శ్రీనివాసరెడ్డి, 64వ డివిజన్ అధ్యక్షులు కుర్ల మోహన్, మాజీ కార్పొరేటర్ తొట్ల రాజుతో పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
శుభాభినందనలు. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్గా డ్రైనేజ్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఎందుకంటే చాలా చిన్నపిల్లలు ఉన్నారు, అందరికీ చాలా దోమల బెడద బాగా ఉంది. అది కూడా మా సమస్యగానే పరిగణించాలని మేము కోరుకుంటున్నాము. Thank you sir, ధన్యవాదాలు.
స్టాంప్ డ్యూటీ ఫండ్లో రిలీజ్ అవుతాయి తప్పనిసరిగా. ఎందుకంటే ఇక్కడ అంతా ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి ఎంప్లాయీస్ని ఉద్దేశించి వారికి కావాల్సిన ఫెసిలిటేట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే you are all paying tax payers కాబట్టి definitely that is the responsibility on my shoulders. I will move forward with the what the promises given by my government. తప్పనిసరిగా మీ అందరికీ 24/7 అందుబాటులో ఉంటూ వెళ్తున్నాను. గతంలో కొన్ని వర్క్స్తోనే అయినాయి, రాధికారెడ్డి ఆధ్వర్యంలో కొన్ని పనులు అయినాయి. దానికి మనం ఏమాత్రం బేసించి దానికి భేషజాలాలు లేకుండా రాజకీయం రాజకీయం వరకే, కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ వచ్చినప్పుడు ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో మేము కంబైన్డ్గా పనిచేస్తున్నాం కాబట్టి ఎవరిని కూడా అంటే మా పార్టీ మీ పార్టీ అనకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ వెళ్తున్నాం. ఆ రెస్పెక్ట్ అనేది I know the what kind of respect should give the concern corporators. Definitely I will going forward with the what we they have that much respect on the political background ఉంది కాబట్టి ఆ పొలిటికల్ క్యారియర్లో తప్పనిసరిగా కార్పొరేటర్ను గౌరవించుకోవాల్సిన బాధ్యతలు ఉంటే మాకు ప్రతి కాబట్టి మీ అందరి తరఫున వారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే సమ్ ఎమర్జెన్సీ వర్క్స్ మీరు చూసిండ్రు చాలా. ఆ రోజు నేను కూడా మాట్లాడుతుంటే అమ్మాయి మాట్లాడే వరకు
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కొద్దిగా వెడల్పు ఉండాలి.
శర్మ గారు రమేష్ కలపండి ఒకసారి ఇక్కడ లక్షన్నర
మనం అనుకోకుండా హలో ఎవరు?